పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, జూలై రెండవ తారీఖు దేవుని యొక్క వాక్యం ఆలకిద్దాం. ప్రియమైన సహోదరులారా, చాలాసార్లు మన జీవితంలో కలత చెందే సమయంలో మనం ప్రభుతో ఎలా ఉంటున్నామో గమనించుకుందాం. కష్టం వచ్చేటప్పుడు, బాధపడేటప్పుడు, కన్నీరు కార్చేటప్పుడు, నేను నా పడవ మునిగిపోతుందా, కుటుంబం చెదిరిపోతుందా, ఒంటరి అయిపోతూ ఉన్నానా, నాకంటూ ఎవరు లేరా, నేను ఎవరి మాట ఆలకించాలి అనే ప్రశ్నలలో చాలాసార్లు మన జీవితం నిలబడుతూ వాటిపోటు తట్టుకోలేని స్థితిలో ఉంటూ ఉంటాం. ఈనాడు గమనించుకున్న ప్రియుల సహోదరులారా, మత్తయి శుభవార్తలో ఎనిమిదో అధ్యాయంలో చక్కనైన దేవుని వాక్యం ఏంటంటే ఇరవై ఐదు వచనంలో, అప్పుడు శిష్యులు ఆయనను మేలుకొలిపి, ప్రభు మేము నశించున్నాము, రక్షింపుమని ప్రార్థించారు. ప్రియుల సహోదరులారా, చిన్న ప్రయాణం గలిలయ సముద్రంలో ఒక చిన్న ప్రయాణం శిష్యులందరూ వెళ్తూ ఉన్నారు. వెళ్తున్న సమయంలో యేసు ప్రభు కుదురు నిద్రిస్తూ ఉన్నారు. నిద్రించే సమయంలో శిష్యులందరూ కూడా బాధపడుతున్నారు. ఇంత అలల తాకిడికి మనం ఎలాగా బ్రతుకుతాం, ఎలా జీవిస్తాం, ఎలా ఉండగలుగుతాం, ఏమి మునిగిపోతామో, మరణిస్తాం అనేటువంటి ఆలోచనతో ఉన్నారు. ఇక్కడ ఈ చిన్న ప్రయాణంలో యేసు ప్రభు వారితో ఉన్నారు అని మర్చిపోతూ ఉన్నారు, మర్చిపోయారు. సాధారణంగా మనం కూడా వాస్తవాలు మాట్లాడాలంటే లేనప్పుడు మాట్లాడేస్తాం, ఉన్నప్పుడు వాస్తవాలు చెప్పండి అంటే ఎవరు చెప్పరు. అది సాక్ష్యం కావచ్చు, వాస్తవాలు కావచ్చు, నిజం కావచ్చు. ప్రియమైన సహోదరులారా, ఈరోజు గుర్తుంచుకోండి, క్రైస్తవ జీవితం అంటేనే నిజముగా వాస్తవాన్ని తగ్గట్టుగా జీవించడమే క్రైస్తవ జీవితం. ఈరోజు ఎంతమంది క్రైస్తవులు వాస్తవంగా నేను క్రీస్తుని పోలి ఉన్నాను, క్రీస్తుతో నడుస్తూ ఉన్నాను, ప్రభుతో ఉన్నాను అటువంటి సాక్షులు ఎంతమంది ఉన్నారు? లేరు. పడవ మునిగిపోతున్న శిష్యుల భయంతో ప్రభువును మరలా మేలుకొలిపి, ప్రభువు మేము మునిగిపోతున్నాం, మమ్మల్ని రక్షించమని ప్రార్థించాను. ప్రభు వచ్చే అది ప్రభువుకి తెలియకుండా జరిగింది కాదు, ప్రభు లేని స్థితిలోనే కాదు, ప్రభు ఉండగా కూడా కష్టాలు వస్తూ ఉంటాయి. ప్రభు ఉండే సమయంలో కూడా కష్టాలు వచ్చేటప్పుడు నా శిష్యులు, నా యొక్క శిష్యులు, ఇదిగో నాతో ఉన్నవాళ్ళు, నన్ను సహో నన్ను అనుసరిస్తున్న వాళ్ళు ఏ విధంగా నిలబడతారు, ఏ విధంగా జీవిస్తారు, ఏ విధంగా తట్టుకోగలుగుతారు, ఏ విధంగా సాక్షులుగా ఉంటారు అన్న చిన్న పరీక్షల్లోనే వెంటనే మేలుకొలిపి ప్రభు మేము తట్టుకోలేమని చేస్తారు. చాలాసార్లు మన జీవితంలో కూడా తట్టుకోలేని కష్టము దేవుడిస్తూ ఉన్నాడని మనం అనుకుంటాం. తట్టుకోలేని కష్టము కాదు, ప్రభు మనతో ఉండేటప్పుడు మనం పరీక్షిస్తూ ఈ తట్టుకునే స్థితిని దేవుడు మనకి ఇస్తూ ఉంటాడని మనం మర్చిపోతాం. అది మనం మర్చిపోతున్నాం. తట్టుకునే స్థితిని మనకు దేవుడు ఇచ్చినప్పటికి కూడా మనం తట్టుకోలేని స్థితిలో దేవుని ప్రార్థిస్తూ, దేవుడా నేను చేయగలను, నా చేయి కాపాడు, నన్ను లేపండి, దేవుడా నేను కష్టాలు నన్ను కాపాడండి, దేవుడా నన్ను కాపాడు, నన్ను మనం ప్రార్థిస్తూ ఉంటాం. గమనించండి ప్రియమైన సహోదరులారా, తట్టుకోలేని శక్తిని, తట్టుకోలేని పరిస్థితుల్లో మనం వెళ్ళిపోయినప్పటికీ కూడా నా ప్రభు నాతోనే ఉన్నారు అనేటువంటి సాక్ష్యం నిలబడింది. చూడండి, ఈరోజు ఆమోస్ ప్రవక్తలో చక్కని దేవుని యొక్క గ్రంథ పఠనాలు అక్కడ దేవుని వెంబడిస్తున్న వారికి ఎలాగుంటుంది, దేవుని వెంబడించలేని వారికి ఎలా ఉంటుంది గమనించు.
దేవునితో నమ్ముకున్న వాళ్ళు, నడుస్తున్న వాళ్ళు కూడా తప్పు చేస్తే వాళ్ళకి ఘోరాతి ఘోరమైన శిక్ష ఉంటుంది. అలాగే దేవుని వెంబడించకుండా వారికి దేవుడే తెలియనటువంటి వ్యక్తిగా ఉండేటప్పుడు వాళ్ళు ఏ విధంగా ఉండబోతుందో తెలియజేస్తుంది. ఈరోజు గుర్తించండి, నీవు నేను కూడా నా ప్రభుతో నా ప్రయాణం ఎలా ఉంది, ఈ చిన్న ప్రయాణం శిష్యులు ప్రార్థిస్తున్న ప్రభువు మేము మునిగిపోతాం, మమ్మల్ని లేపండి అని. ప్రభువు లేచి లేవగానే వెంటనే గద్దించి శాంతించి వెంటనే వారికి అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుతూ ఉన్నారు అన్నారు. మన జీవితంలో కూడా చాలాసార్లు భయపడుతూ ఉంటాం. అల్ప విశ్వాసులారా, ప్రియ సహోదరులారా, విశ్వాసంలో బలపడడం ప్రయత్నం చేయాలి. నా ప్రభువు నాతో ఉన్నారని నమ్మకం ఉండాలి. అది వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, పని కావచ్చు, చదువు కావచ్చు, ధ్యేయం కావచ్చు, అనేక రంగాల్లో మనం ముందుకు రావాలని కోరుకోవచ్చు, అన్నిటిలో అనుకోవచ్చు. అన్నిటిలో కూడా నా ఎందుకు జీవితంలో ఒక సక్సెస్ రావటం లేదు, ఎందుకు నాకు విజయం సాధించలేకపోతున్నాను, ఎందుకు నేను ఎదగలేకపోతున్నాను, ఎందుకు నేను పైకి రాలేకపోతున్నాను అంటే ఆందోళన ఉంటూ ఉంటుంది. ఎన్ని ఉన్నప్పుడు కూడా నా ప్రభు నాతో ఉన్నారు, నేను కష్టపడతాను, నడిపిస్తే నాదు నాకు ఉన్న నమ్మకం మనకు ఉండాలి. ఈనాడు చక్కగా ప్రభుతో మరలా నడిచే భాగ్యాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆమేన్. God bless.